Suhas హీరోగా నటించిన unique suspense thriller Prasanna Vadanam star director Sukumar దగ్గర అసోసియేట్గా పనిచేసిన అర్జున్ వైకే దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని జేఎస్ మణికంఠ, టిఆర్ ప్రసాద్ రెడ్డి నిర్మించారు. పాయల్ రాధాకృష్ణ, రాశి సింగ్ హీరోయిన్స్గా నటించారు ఈ సినిమాలో. ఈ సినిమా టీజర్ ట్రైలర్ ఇప్పటికే సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ చేశాయి. సాంగ్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. మే మూడో తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తోంది. అయితే ముందు రోజే అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయనే విషయం తెలిసిందే. ఇప్పటికే అమెరికాలో ప్రీమియర్స్ అయితే ప్రదర్శితమవుతున్నాయి. కలర్ ఫోటో, ఫ్యామిలీ డ్రామా చిత్రాలకు సహ నిర్మాతగా చేసిన వ్యక్తే ఈ సినిమాకు కూడా నిర్మాత. సో ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ అయితే వస్తోంది. డిఫరెంట్ స్టోరీ కాన్సెప్ట్తో ఈ సినిమా తెరకెక్కించారని కూడా ఒక పాజిటివ్ టాక్ అయితే వస్తోంది అక్కడి నుంచి. ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని ఇచ్చేలా సినిమా ఉందని అంటున్నారు సినిమా చూసిన వారు. ఈ సినిమా కాన్సెప్ట్ ఇప్పటివరకు ఎవరూ ఎంచుకొని డేరింగ్ కంటెంట్ అని చెప్తున్నారు. సినిమాలోని సుహాస్ వన్ మ్యాన్ షోలో నటించారని, అద్భుతంగా అతని నటన ఉందని కూడా చెప్తున్నారు. నేచురల్ స్టార్ నాని తర్వాత ఎంత అద్భుతంగా నేచురల్ నటన చేస్తాడో తెలిసిందే సుహాస్. ఈ సినిమాకు కూడా ప్రాణం పెట్టేశారు. సుహాస్కి యూనిక్ కాన్సెప్ట్స్ కథలు బాగా నప్పుతాయి. సో ప్రతి ఒక్క అభిమాని కూడా ఇదే విషయాన్ని చెప్తారు. సో అందరి అభిమానులు కూడా సుహాస్ సినిమాలు కూడా బాగా లైక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అలాంటి కాన్సెప్ట్తోనే ఈ సినిమా అయితే తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్ అంతా సినిమా స్టోరీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందనే విధంగా చూపించారు. ఇక సెకండ్ హాఫ్ అయితే అసలు సినిమా అయితే చూపించారని అంటున్నారు సినిమా చూసిన వాళ్ళు. టేకింగ్ అయితే సినిమాకి నెక్స్ట్ లెవెల్. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ప్రేక్షకుల ఊహకు అందనంతగా దర్శకుడు కథను మలిచిన విధానం కూడా చాలా బాగుందంటున్నారు సినిమా చూసిన వారు. Unique suspense thriller Prasanna Vadanam యూత్కి బాగా నచ్చుతుందని స్టోరీ చూసిన వాళ్ళు చెప్తున్నారు. అలాగే పాయల్ రాధాకృష్ణ, రాశి సింగ్ హీరోయిన్స్గా బాగా మెప్పించారు. సుహాస్ సినిమాలు చూస్తే మౌత్ టాక్ వలన బాగా వెళ్తాయి. అయితే ఈ సినిమాకు కూడా వందకి వంద శాతం ఇలాంటి పాజిటివ్ టాక్ అయితే వస్తుంది అక్కడి నుంచి కూడా. దర్శకుడు అర్జున్కి ఇది తొలి సినిమా. సో మొదటి చిత్రమైన అద్భుతంగా టేకింగ్ చేశారు. Real commercial film, fun, thrill, romance, emotions అన్ని ఎలిమెంట్స్ కూడా ఈ సినిమా అయితే కవర్ చేసింది. ఇక ఫేస్ బ్లైండ్నెస్ సమస్యతో బాధపడే సూర్య అనే పాత్రలో సుహాస్ వందకి వంద శాతం న్యాయం చేశారు. మూడు మర్డర్ కేసుల్లో ఎలా ఇరుక్కున్నాడు, వాటి నుంచి ఎలా బయటపడ్డాడు, ఈ మధ్యలో వచ్చినటువంటి లవ్ లైఫ్ ఎలా డిస్టర్బ్ అయింది, ఇలా అనేక అంశాలతో ఈ సినిమాని అద్భుతంగా హైలైట్గా తెరకెక్కించారు. అమెరికాలో అయితే ఇప్పటికే పాజిటివ్ టాక్ వచ్చింది. రేపు మరికొన్ని గంటల్లో రేపు రిలీజ్ అవబోతోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో.